ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఏడవ వచనము. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. క్రైస్తవులు హింస, బాధ, కష్టాలు అనుభవిస్తున్నారు. దానికి ప్రతిఫలము శ్రమలోనే మీరు ఒక డిటర్జెంట్ పౌడర్ తీసుకోండి, బకెట్లో వేయండి, బట్టలు కూడా వేయండి. అవి ఎంత తెలుపుగా వస్తాయంటే, అంటే శ్రమ లేకుండా, దుఃఖము లేకుండా, ఓర్పు లేకుండా, సహనము లేకుండా, ప్రియ సహోదరులారా, మీరు మీ యొక్క పరీక్షించబడకుండా దేవుడు మీకు బహుమానం ఇవ్వటం అసాధ్యం. మీ బ్యాంక్ స్టేట్మెంట్ చూడకుండా బ్యాంక్ మేనేజర్ మీకు లోన్ ఇవ్వటం అసాధ్యం. అన్నీ పరిశీలించిన తర్వాత మిమ్మల్ని నమ్ముతాడు, నమ్మి మీకు లోన్ ఇస్తాడు. అన్ని ఎవిడెన్సు ఉంటాయి. ఆ ఎవిడెన్సులు చూసి నమ్మకం కలిగి మీకు లోను అప్లై చేస్తాడు. అలాగే మీరు ఈ హింసలను, బాధలను అన్నిటిని ఓపికతో, ఓర్మితో మీకు ఎప్పుడైతే ఓర్చుకుంటారో, ఆ సిలువ మీద యేసయ్య ఆ చేతుల్లో ఆ మేకులు కొట్టించుకుంటున్నప్పుడు సహనము, ఓపిక, ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. ప్రేమ దీర్ఘకాలము సహనంలోకి నడిపిస్తుంది. ఎమ్మటెమ్మటనే కోప్పడిపోతాం. కోపం, ద్వేషం, అహం, అసూయని రానివద్దు. అవన్నీ కూడా యేసు క్రీస్తు నామంలో సిలువేయండి. మీరు బహుగా ఆనందించటం వలన, మీరు శ్రమల వలన బహుగా ఆనందిస్తారు. బహుగా ఆనందించటం వలన దేవుడు మహిమపరచబడతాడు. చూడండి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడి వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొని దాని కొరకు కనిపెట్టును గదా. వర్షం గురించి ఓపికతో కనిపెట్టుకుంటాడంట. కడవరి వర్షము, తొలకరి వర్షము నడుమ విలువైన భూమి నిమిత్తము ఓపికతో కాచుకొనును కదా.
ఎంత సహనము ఇక్కడ మనం జీవించాలంటే, ఎంత నెమ్మదితో ఉండాలంటే, దేవుని ప్రేమను పొందుకోవడానికి, పరలోక రాజ్యానికి మీరు భాగ్యవంతులు అవడానికి, మీ యొక్క విలువలు మీరు కాపాడుకోవడానికి. ఈ శిరస్సు ఎవడై ఉన్నారు? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తుకు విలువ తేవాలని, యేసుక్రీస్తు విలువలో నడవాలని, యేసుక్రీస్తును మహిమపరచాలని పౌలు అంటాడు, నన్ను బలపరచువాని యందు నిన్ను సమస్తమును చేయగలను. ఆయన బలపరుస్తున్నాడు మనల్ని. మనం బలపడదాం. ఆత్మ బలం ప పడిన కొలది మనము అభివృద్ధి చెందుతాం. చూడండి, ప్రభు రాక సమీపించుచున్నది, ప్రభు రాకడ సమీపించుచున్నది, ప్రభు రాక సమీపించుచున్నది. అంటే ఒక్కొక్క బర్త్డే ఒక్కొక్క బర్త్డే ఎలా గడుతున్నాయో, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఎలా గడిచిపోతుందో, ప్రభు రాకడ సమీపించింది, పరలోక రాజ్యము సమీపించి ఉంది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని మనము చూస్తాం. వాక్యానికి అనుగుణంగా మన హృదయాల్ని మార్చుకుంటే, మనం ఓపిక కలిగి ఉంటే, ఓర్మి కలిగి ఉంటే, సహించేలాగుంటే దేవుడు కృపగలవాడు. ఆయన న్యాయాధిపతి వాకిటి యందు నిలిచి ఉన్నాడు. ఇప్పుడు సిలువలో వాడు చనిపోయిన తర్వాత, వాడి తల చితకదొక్కిన తర్వాత వాడిది ఏమైనా ఉంటుందా? వాడిది ఏమైనా నడుస్తుందా? కానీ తోక జాడించడానికి దేవుడు వాడికి అనుమతి ఇచ్చాడు. వాడు పార్టీకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, విశాల మార్గంలో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాడిని నీడగా ఉంచాడంతే. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. న్యాయాధిపతి వాకిటి దగ్గరే నిలిచి ఉన్నాడు. చూసారా, హ్యాబేలు కయ్యేలు వాళ్ళిద్దరూ సత్క్రియ చేయకపోతే నీ హృదయముందు వాకిటి యందు పాపము నిలిచి ఉండును, దాంతో నువ్వు సంధి చేసుకుంటే దానికి నువ్వు రాజు అవుతావు అని చెప్పింది మనం వినలేదా? అలాగే న్యాయాధిపతి వాకిటి యందు నిలిచి ఉన్నాడంట. ఓపిక మాదిరి, మీకన్నా ముందుగా ఉన్నవారికి మాదిరిగా నిలబడండి. ఓపికతో మీరు క్రియను కొనసాగించండి. మీ క్రియను కొనసాగించినప్పుడు మీ శ్రమల్లో, మీ కష్టాల్లో, మీ బాధల్లో, మీ ఇరుకుల్లో, మీ ఇబ్బందుల్లో దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. ఎప్పుడూ అక్కడే ఉండనివ్వడు. కానీ మీరు ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలో వర్ధిల్లు ప్రియుడని దేవుడు చెప్పాడు. ప్రభు రాక సమీపించి ఉంది. మీరు ఓపికతో సహనంతో కనిపెట్టుకుని చూడాలి. ప్రభు రాకడ ఓపికతో మీరు కనిపెట్టుకున్నప్పుడు మీరు శ్రమల్ని జయిస్తారు. ఓపిక మాదిరను కనిపెట్టుకోమంటున్నాడు. పౌలుని చూడండి, పేతురుని చూడండి, అపోస్తులను చూడండి, ఆది సంఘాన్ని చూడండి, మనకన్నా ముందుగా మిషనరీలను చూడండి. వారు ఎంతో ఓపికతో ఈ పిని పనిని క్రియను కొనసాగించి ఉన్నారు. యోబు యొక్క సహనం చూడండి. ఇప్పుడు నేను చెప్పేసిన ఇవన్నీ కూడా యోబు యొక్క సహనము గురించి మీరు వింటిరి కదా. ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడై మీరు తెలుసుకుని ఉన్నారు. గా జాలి, దయ ఏముండాలండి? జాలి ఉండాలి, దయ ఉండాలి. జాలి దయ ఉన్నప్పుడు చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మీలో మీ హృదయము కరిగి దేవుడి దగ్గరికి రావాలని ఆశ ఉంటే వాక్యమే దేవుడు. వాక్యమైన దేవుణ్ణి మీరు హత్తుకుంటే, వాక్యమైన దేవుణ్ణి మీరు గట్టిగా పట్టుకుంటే ఆయన మీ దగ్గర నివసిస్తాడు. చూడండి, ఒక ప్రధానమంత్రి ఉన్నాడు అనుకోండి, మన భారతదేశం అందరు పౌరుల మీద ఆయనకి అధికారం ఉంది, ఆయన మాట్లాడతాడు. అలాగే ప్రభువా, ఒక మనిషికి అధికారం వచ్చినప్పుడు ఆ ప్రభువా ఇదిగో తండ్రి స్తోత్రాలయ్యా, దేశం ఇలా నశించిపోతుందయ్యా, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, అయ్యా నశించిపోతున్న ఆత్మలు రక్షించయ్యా. దేవుడుతో మాట్లాడినప్పుడు, దేవుడు ఆ ప్రార్థన విన్నప్పుడు దేవుడు మనకి జవాబు ఇస్తాడు. ఆ జవాబుని, ఆ స్టేటస్ని, ఆ ఆ యొక్క హోదాని మన దేశానికి తీసుకొచ్చినట్టు మనము దేవుని దగ్గర నుంచి ఒక ప్యాకేజీని తీసుకున్నప్పుడు ఆ ప్యాకేజీతో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు, నిత్య జీవానికి నడిపించబడతారు. ఎందుకంటే వర్షము కోసము వ్యవసాయకుడు ఎలా కనిపెట్టుకుని ఉన్నాడో మనము ఓపికతో, హింసలుంటాయి, బాధలుంటాయి, శ్రమలుంటాయి, వేదనలుంటాయి, కష్టాలుంటాయి, రోదనలుంటాయి, అవమానాలుంటాయి. అన్నిటి మధ్య నువ్వు నిలబడితే నిన్ను ప్రభు ప్రేమిస్తున్నాడు. కృపగలిగిన వాడు, దయగలిగిన వాడు, మనల్ని తన కుమారుణ్ణి ఇచ్చేసిన దేవుడు మనకి సమస్తను ఇవ్వగలడు. యోబు యొక్క సహనము చూడండి. యోబు యొక్క సహనము విన్నారు కదా. కనికరము గలవాడు, జాలి గలవాడు. యేసుక్రీస్తు యొక్క శిలువ మీద ఆయన ప్రేమను అసలు గుర్తు చేసు ఒక క్షణము గుర్తు చేసుకుంటే చాలండి, మన జీవితాలు ఆ యొక్క శ్రమను, ఓపికను, సహనాన్ని కనిపెట్టుకుని మనం జీవించగలము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభు రాకడా ఓపిక కలిగి ఉండమన్నావయ్యా. వ్యవసాయకుడిని చూడమన్నావయ్యా, యోబును చూడమన్నావయ్యా, పౌలును చూడమన్నావయ్యా, అనేక మందికి మాదిరిగా కనిపెట్టుకుని ఉండమన్నావయ్యా. అయ్యా, మాకు సహనం కావాలి, నెమ్మది కావాలి, ఓపిక కావాలి, శాంతి కావాలి. నీకు సన్నిధిని ఆశ్రయించాం, నువ్వే మాకు ఆశ్రయదుర్గం. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.